నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. మూడేళ్ల ముందు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, 2 సంవత్సరాల కిందట ఇజ్రాయెల్ హమాస్ వార్, ఈ ఏడాది ప్రారంభం నుంచి ట్రంప్ వాణిజ్య యుద్ధం, 2 వారాలకు పైగా భారత్ పాక్ మధ్య యుద్ధ పరిస్థితులు. ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా ప్రభావం మాత్రం స్టాక్ మార్కెట్లపై గట్టిగానే ఉంటుంది. ఎప్పుడేం జరుగుతుందో తెలియక ఇన్వెస్టర్లు భయపడిపోతున్నారు. ఇక బంగారం ధరలు రాకెట్లా పైపైకి దూసుకుపోతూనే ఉన్నాయి. కానీ రూపాయి విలువ దిగజారడమే తప్ప ఎగబాకే పరిస్థితులు అస్సలు కనిపించడం లేదు. మిగిలిన దేశాల కరెన్సీతో పోల్చినప్పుడు పరిస్థితి ఎలా ఉన్నా డాలర్తో కంపేర్ చేస్తే 2024 మే నెల నుంచి 2025 మే వరకు ఇండియన్ కరెన్సీ విలువ దాదాపు 2 రూపాయల వరకు తగ్గింది. ఈ పరిస్థితులు కుదుట పడేది ఎప్పుడు? వివిధ రూపాల్లో పెట్టుబడులు పెట్టే మదుపర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని మన చర్చలో పాల్గొంటున్నవారు వివికే ప్రసాద్ గారు, Vivekam financial services MD, Sriram Chekuri, ఆర్థిక విదేశీ వాణిజ్య నిపుణులు. ముందుగా ప్రసాద్ గారు, గత నెల వరకు ట్రంప్ టారిఫ్ వార్, ఆ తర్వాత భారత్ పాక్ ఉద్రిక్తతలతో మన మార్కెట్లకు మధ్య మధ్యలో కాస్త ఊపొచ్చిన ఎక్కువ శాతం ఒడిదొడుకులకు లోనవుతూనే వస్తున్నాయి. పరిస్థితి ఎప్పటికీ కుదుట పడుతుంది?
వీలుంటే మన చేతుల్లో ఉంటే ఇవాళే కుదురు పడితే బాగుంటుందని కోరుకుంటాం. కానీ దురదృష్టవశాత్తు ఎప్పుడు కూడా గణాంకాలు కానీ గడిచినటువంటి అనుభవాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే స్టాక్ మార్కెట్లో రోడ్డు మీద టర్నింగ్లు ఎంత కామనో, నదుల యొక్క మలుపులు ఎంత కామనో, స్టాక్ మార్కెట్లో కుదుపులు కూడా అంతే కామన్గా ఉండి తీరతాయి, ఉండాలి కూడా. ఎందుకంటే ఏది కూడా ఒకటి చెప్తా ఉంటాం ఇప్పుడు, ఒక trees don't grow to the skies అని, ఆకాశాన్ని వరకు చెట్లు పెరగవు. అట్లాగే స్టాక్ మార్కెట్ ధరలు కూడా ఊరికే చుక్కలు అంటుకున్నట్లుగా పెరగవు మనం కోరుకున్నంత మాత్రాన. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే గడిచినటువంటి 20 సంవత్సరాలుగా 25 సంవత్సరాలుగా స్టాటిస్టిక్స్ తీస్తే దాదాపుగా 6,000 పైచిలుకు ట్రేడింగ్ డేస్ జరిగితే అందులో ఎన్నిసార్లు మార్కెట్ మీరు చెప్పిన కుదుపులు కూడా కొద్దిగా కాదు, భారీ కుదుపులు, అంటే లేటెస్ట్గా ఉన్న పీక్ నుంచి 10, 15, 20% తగ్గిన ఎన్ని ఉన్నాయని చూస్తే 50% ఆఫ్ the డేస్లో మార్కెట్ తగ్గే ఉన్నట్టుగా మనకు తెలుసు. దురదృష్టం ఏంటంటే ఈ మధ్యన కోవిడ్ వచ్చిన తర్వాత 2020 ఏప్రిల్ తర్వాత, అంటే 2020 ఏప్రిల్ వదిలిపెట్టి మే నుంచి కనుక చూసి ఇప్పటి వరకు చూస్తే మొత్తం మీద ఎన్ని రోజులు ఈ 15% కానీ 20% వచ్చాయని చూస్తే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. దాంతో ప్రజలందరూ ఏమనుకుంటే స్టాక్ మార్కెట్ అంటే డబ్బులు ఇలా పెట్టడం ఇలా తీసుకోవటం అనుకునే ఒక ఆలోచన ధోరణి ప్రబలిపోయింది. అందువల్ల అందరూ ఈ రోజు తగ్గంగానే భయపడుతున్నారు. కానీ ఏ మాత్రమూ భయపడవలసిన అవసరం లేదు. ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే భారతదేశం అంతకు ముందు ఎప్పుడూ లేనటువంటి ఆర్థిక ప్రగతి సూచిస్తూ ఉన్నది, చూపిస్తూ ఉన్నది. ప్రపంచం అంతా కూడా మన వైపు చూడటం కూడా మొదలైంది. మీరు చెప్పినటువంటి ట్రంప్ టారిఫ్ల భయము తొలగిపోయింది దాదాపుగా. అలాగే తర్వాత పాకిస్తాన్ ఇండియా యుద్ధం కూడా తొలగిపోయింది. రాబోయే రోజుల్లో టెర్రరిస్టులు కూడా వచ్చే అవకాశం కూడా చాలా తగ్గిపోయింది. ఇలా ఇన్ని సదవకాశాలు ఉన్నప్పుడు మనకి రాబోయే రోజుల్లో కుదుపులు ఉంటాయంటే ఇప్పుడు వరకు ఈ ఒక సంవత్సరం క్రితం నుంచి వచ్చిన కొద్దిగా కుదుపులు తప్పితే పెద్దగా కుదుపులు వచ్చే అవకాశం కొత్తగా మనకు తెలియని ఉపద్రవం వస్తే తప్పితే లేదు. అందువల్ల ఇన్వెస్టర్లు అందరూ కూడా నడుం బిగించి వెంటనే ఇన్వెస్ట్ చేసుకోవాల్సిన సమయం. ఎప్పుడు కూడా ఒక స్టాటిస్టిక్స్ ఏం చెప్తా ఉంటామంటే మేము చూస్తాం, 15% కనుక లేటెస్ట్ పీక్ లోంచి పడిపోయినప్పుడు కొనుక్కుంటే ఎన్నిసార్లు లాభాలు వచ్చాయని చూస్తే 92% టైమ్స్ లో 3 సంవత్సరాల లోపల దాదాపుగా 14% ఏ మాత్రం తెలివి లేని ఇన్వెస్టర్లకు కూడా సగటును సంపాదించారు. అంటే బ్యాంకుల కన్నా రెట్టింపు లాభం, బ్యాంకులతో పోలిస్తేనేమో సగమే ట్యాక్స్ ఉండేట్టుగా, పైగా ఇప్పుడు వచ్చినటువంటి ట్యాక్స్ కన్సెషన్ మూలంగా ఇంకా అడ్వాంటేజ్ కూడా. సో అందువల్ల ఇప్పుడున్న పరిస్థితి చాలా అనుకూలంగా ఉందని చెప్పాలి. పైగా ఒక అనాలిసిస్ ఏం చేసామంటే నిఫ్టీలో ఉన్న 50 షేర్స్ లో ఎన్ని రిజల్ట్స్ వచ్చాయని చూస్తే 38 కంపెనీస్ రిజల్ట్స్ వచ్చాయి. ఆ నిఫ్టీలో ఉన్న కంపెనీస్ అన్ని కూడా ఎన్ని ఎక్కువ ధరల్లో ట్రేడ్ అవుతున్నాయని చూస్తే 90% ఆఫ్ the companies, అంటే 89% ఆఫ్ the companies యొక్క ఆ డబ్బులు పెట్టిన ఇండస్ట్రీలో నిఫ్టీలో ఇన్వాల్వ్ అయిన అమౌంట్ లో అన్నీ కూడా ఇంకా పెరగటానికి అవకాశం ఉన్న కంపెనీలోనే ఉన్నాయి. అంటే అర్థమేంటి, నిఫ్టీ ఇంకా పెరగటానికి మంచి అవకాశం కనపడుతుంది. మార్కెట్కి దేశానికి విపరీతమైన అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి సమయంలో భయపడటానికి 1% కూడా Scope ఉండకూడదు.
Right sir. ఓకే శ్రీరామ్ గారు, 2024 మే నుంచి 2025 మే నెల వరకు డాలర్తో కంపేర్ చేస్తే మన కరెన్సీ విలువ దాదాపు 2 రూపాయలు పడిపోయింది. రూపాయి ఇలా పడిపోవడమేనా, మళ్ళీ పుంజుకునే అవకాశం ఏమైనా ఉందా?
నమస్కారం. ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న. ఎందుకంటే నిజానికి 2 రూపాయలు కాదు, 4 రూపాయల వరకు పడింది. పడి మళ్ళీ కొంచెం 2 రూపాయలు పుంజుకుంది. ఈ డాలరు రూపాయి లో ఈ ఎక్స్చేంజ్ వాల్యూ కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఈరోజు ఇది కాదు, ఇది కాకపోతే మీకు ఇప్పుడు ఈ సంవత్సరంలో బాగా ఎక్కువగా కనపడింది. అనేక విధమైన ఒడిదుడుకులకు లోనవటంతో ఎక్కువ డిఫరెన్స్ కనపడుతుంది మనకి. పుంజుకోవటం అనే ప్రశ్నకి ఆన్సర్ లేదు. ఎందుకంటే డాలర్ అనేది is a world reserve currency. ఆ కరెన్సీని తట్టుకునే శక్తి భారతదేశానికి లేదు. ఆ మాటకొస్తే ఏ దేశానికి లేదు. ఎందుకంటే అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో ఒక దశాబ్దంలోనో కాదు ఏర్పడింది. అనేక అనేక దశాబ్దాలుగా అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న స్టాక్ మార్కెట్ రెగ్యులేషన్సు, ఆ ఫెడరల్ బ్యాంకు రిజర్వ్ చేసే పనులు, ఇవన్నీ కూడా అక్కడ ఒక ఆర్థిక వ్యవస్థని చాలా గట్టిగా నిలబెడుతున్నాయి. దాంతో ప్రపంచంలో ఉన్న ప్రతి మదుపరి కూడా అమెరికాలోనే డబ్బు దాయాలనే ఒక దృఢ నిశ్చయంతో ఉంటాడు. కాబట్టి డాలర్లు అక్కడికే వెళ్తూ, ఈ పెట్టుబడులన్నీ అక్కడికే వెళతాయి. మనం ఏ వస్తువు కొనుక్కోవాలన్నా ముందు డాలర్లోనే మనం దాని యొక్క విలువ కనుక్కుంటాం. దానికి ఆ ప్రత్యామ్నాయంగా ఏదైనా అప్పుడప్పుడు వేరే కొన్ని దేశాల్లో, ఉదాహరణకి ఇంగ్లాండ్ స్టెర్లింగ్ పౌండ్, దాంట్లో ఎప్పుడైనా జరుగుతుంటుంది. ఈ మధ్య మనం రష్యాతో క్రూడ్ ఆయిల్ కొనుక్కుంటూ ఇండియన్ రూపీసే పే చేయడానికి ప్రయత్నించాం. కానీ ఆ డబ్బు వాళ్ళు తీసుకుని ఏమీ చేసుకోలేక అక్కడ వాళ్ళు మనల్ని తలబాదుకుంటున్నారు, మీరు తీసుకెళ్ళిపోండి, ఈ డబ్బుని మేము ఏం చేసుకోమని. ఇది పరిస్థితి. అందుకని డాలర్ ఇప్పుడు పుంజుకుంటూ డాలర్కి వ్యతిరేకంగా భారత రూపాయి పుంజుకోవటం అనేది నేను ఆశావాదినే కానీ అవకాశం మాత్రం లేదు. ఎందుకంటే భారత్ మొదటి నుంచి కూడా డెఫిసిట్ ఫైనాన్స్తో నడుస్తోంది. అంటే బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ ఎప్పుడూ కూడా నెగిటివ్లోనే ఉన్నాయి. మనము ఎక్కువ ఎగుమతులు చేసి తక్కువ దిగుమతులు చేసుకునే పరిస్థితి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేదు, except 1 or 2 years. That is also very marginal, చాలా తక్కువగా. దానివల్ల ఏమైంది, కరెంట్ అకౌంట్లో ఎప్పుడూ డెఫిసిట్ ఉంటుంది. ఆ డెఫిసిట్ మూలంగా మీకు మనం యొక్క డాలర్లని కొనుక్కోవటమే అవసరం వస్తుంది, కానీ డాలర్లని అమ్మే పరిస్థితిలో మనం లేము. కాబట్టి ఈ ఇమీడియట్గా పెరిగే పుంజుకుని రూపాయి విలువ పెరుగుతుంది, డాలర్ తగ్గుతుందని నేను ఏమీ భావించట్లేదు.
రైట్ అండి.
కనీసం ఈ స్టేజ్లో ఉంచగలిగితే అది చాలా గొప్ప సాధన కిందే మనం భావించవచ్చు.
ఓకే ప్రసాద్ గారు, వచ్చే కొన్ని నెలల్లో సెన్సెక్స్, నిఫ్టీ ఏ విధంగా ఉంటాయని అంచనా వేస్తున్నారు? బాగానే ఉంటాయని మీరు ఇందాక కూడా చెప్పారు. అయితే అంచనా ఏంటి ప్రస్తుతం, ఏ లెవెల్స్కి వస్తాయి? ప్రస్తుత మార్కెట్ పరిస్థితుల్లో ఎలాంటి స్టాక్స్ను ఎంచుకోవడం మేలు? డిఫెన్సివ్ స్టాక్స్, డైవర్సిఫికేషన్ లేదా సిప్లపై మీరేం చెప్తారు?
ఎప్పుడు కూడా ఒక ఈ పర్టికులర్ స్టాకు ఆ పర్టికులర్ స్టాక్ అని చెప్పలేక కాదు, చెప్పడం అనేది భావ్యం కాదు. ఎందుకంటే ఇవాళ మనం కనుక ఒక స్టాక్ గురించి చెబితే ఒక 4 రోజులకో 5 రోజులకో 10% పెరిగిపోయింది అనుకోండి, మన ప్రోగ్రామ్ కనుక 4 రోజుల తర్వాత ఎవరైనా చూస్తే ఈ స్టాక్ చెప్పారని అనుకుంటారు, కానీ ఏ రేట్లో చెప్పారని గుర్తుండదు. అందువల్ల ఎప్పుడూ కూడా ప్రతి ఇన్వెస్టర్ కూడా అంతకు ముందులాగా ఎవరికి పడితే వారు ఇష్టం వచ్చినట్టుగా కొనుక్కోవడానికి స్టాక్ మార్కెట్లో పెడితే డబ్బులు వస్తాయనుకునేటువంటి రోజులు పోతున్నాయి అని గమనించాలి. అంటే ఏం చేయాలి, కొద్దిగా నన్న హోంవర్క్ చేయాలి. ఆ హోంవర్క్ చేయాలంటే పెద్ద కష్టం కూడా కాదు, అలానే మరీ పూర్తిగా తేలిక కూడా కాదు. ఎవరైనా సరే స్టడీ చేయాలంటే మీరు కొనుక్కుందాం అనుకుంటున్న కంపెనీ ఏంటో ముందు ఆ కంపెనీలకు లాభాలు వస్తున్నాయో లేవో చూడాలి. కంపెనీలకు లాభాలు వస్తుంటే ఆ కంపెనీ గురించి మొగ్గు చూపాలి. కొనాలా అంటే ఇంకా కొనటం కాదు, మొగ్గు చూపుతూ ఆ కంపెనీ యొక్క ధర అంతకు ముందుతో పోలిస్తే పెరిగిన ప్రాఫిట్స్ కన్నా బాగా పెరిగిపోయింది అనుకోండి, అంటే లాభాలు బాగానే ఉన్నా ఓవర్ ప్రైస్ షేర్ అయితే అంటుకోకూడదు. అలాగే లాభాలు బాగాలేవనుకోండి, నష్టాలు వస్తున్న కంపెనీ రేటు సగానికి పడిపోయింది కదా అని తక్కువలో ఉందని కొనుక్కోవటం కూడా తెలివి తక్కువతనం. అంటే మీరు రెండింటి మధ్యన బేరీజ్ వేయగలగాలి. లాభాలు పెరుగుతూ రేటు విపరీతంగా పెరగనిది లేదా సరసమైన ధరలో ఉందని మీకు ఒక అంచనా కట్టగలిగే కెపాసిటీ ఉంటే కొనుక్కోవాలి. దాని గురించే చెప్తున్నాను. నిఫ్టీలో గనక మనం చూసినట్లయితే నిఫ్టీ యొక్క మ్యూచువల్ ఇండెక్స్ లో ఉన్న టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉందో మార్కెట్ క్యాపిటలైజేషన్ చూస్తే అందులో 90% డబ్బులు ఉన్న కంపెనీలు ఇప్పటికి కూడా తక్కువ ధరల్లో ట్రేడ్ అవుతున్నాయి. అంటే అర్థం ఏంటి? వాటికి ఉన్న పనితీరు ప్రకారం ఉండవలసిన రేటు కన్నా కూడా ఇంకా తక్కువలో ట్రేడ్ అవుతున్నాయి. అందువల్ల అపారమైన అవకాశాలు ఉన్నాయి. పర్టికులర్ గా గమనించాల్సింది ఎప్పుడూ కూడా మార్కెట్లో కనుక బాగా అతలాకుతలం కొద్దిగా గొప్ప కుదుపులు ఎక్కువైపోతే లార్జ్ క్యాప్ షేర్స్ కొనుక్కోవాలి. రిటైల్ ఇన్వెస్టర్స్ ఎప్పుడూ కూడా గత 4 సంవత్సరాలుగా చిన్న చితక మిడ్ క్యాప్ ఇవే కొంటున్నారు, కానీ పెద్ద కంపెనీలకి వెళ్ళటం లేదు. ఎందుకంటే అవి పెద్ద రేట్లు ఉంటాయి, ఎక్కువగా మనకు అందవు అని. అలా కాకుండా పెద్ద కంపెనీల్లో కొనుక్కోవటం మంచిది. ఇప్పుడు బోలెడన్న అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలా గనక చేసినట్లయితే డబ్బుకి భద్రత ఉంటుంది, రాబోయే రోజుల్లో పెరుగుతుంది. ఇకపోతే ఎంతవరకు ఏ స్థాయి వరకు వెళ్ళొచ్చు అన్నారు. నా అంచనా ప్రకారం, అంటే వాళ్ళు నేను అంచనా చెప్పినంత మాత్రాన నాకు వచ్చే నష్టం కూడా ఏం లేదు. కానీ మన పీక్ చూసుకుంటే నిఫ్టీ లెవెల్లో చూస్తే 26,270 పీక్ వచ్చిందండి. ఆ పీకు ఈ సంవత్సరంలో నా లెక్క ప్రకారం ఖాయంగా దాటి తీరాలి. ఎందుకు దాటాలి అంటే అప్పుడు ఇండియాకు ఉన్నటువంటి అవకాశాలు అంత బ్రహ్మాండంగా ఉన్నాయి. అంటే ఇక్కడ నుంచి 10% ఇండెక్స్ లోనే పెరగాలి. మనం మే నెలలో ఉన్నాం, కనీసం ఇంకా ఓన్లీ మాక్సిమం 7-8 నెలలు కూడా లేదు మన టైము. ఈ 7 నెలల్లోనే ఇంత నమ్మకంగా చెప్పడానికి కారణం అపారంగా వస్తున్నటువంటి అవకాశాలు. ఇకపోతే ఎక్స్పోర్ట్స్ గురించి కూడా కంగారు పడక్కర్లేదు. ఇప్పుడు వరకు చైనా నుంచో లేకపోతే అమెరికా నుంచో ఆ డిఫెన్స్ ఆర్మ్స్ కొనుక్కుందాం అనుకున్న ఆఫ్రికా కంట్రీలో ప్రతి కంట్రీ కూడా మన ఇండియా పాక్ వార్ పుణ్యం అని ఇండియన్ ఆర్మ్స్ కొనుక్కోవడానికి తయారవుతున్నారు. అమెరికాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద డిఫెన్స్ అనలిస్టులు కూడా Indian made defence equipment is far better than all other equipment in the country compare to the price అని చెప్తున్నారు. అందువల్ల మన బ్రహ్మోస్ మిసైల్ అవనివ్వండి, ఆకాశ్ మిసైల్స్ అవనివ్వండి, ఇంకా రకరకాలైనటువంటి ఇమ్యూనిషన్ కానివ్వండి, వీటన్నిటికీ వచ్చేటువంటి అవకాశాలతో ఎక్స్పోర్ట్స్ పెరగ తప్పదు. రెండవది, మన దేశం మేజర్గా ఇంపోర్ట్ చేసుకుంటుంది క్రూడ్ ఆయిల్. ఆ క్రూడ్ ఆయిల్ మీద డిపెండెన్స్ తగ్గడానికి మనం సోలార్ ప్రొడక్షన్, ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ ఎంత ఎక్కువ చేస్తామో తెలుసు. దీని మూలంగా రాబోయే 10-20 సంవత్సరాల్లో కనుక క్రూడ్ ఆయిల్ మీద డిపెండెన్స్ తగ్గితే ఈ లోపల అమెరికా ప్రభ తగ్గక తప్పదు. అంటే శ్రీరామ్ గారు చెప్పిన దాంతో నేను కొద్దిగా విభేదించడం అనేది కొద్దిగా ఆలోచించాలి. ఎందుకంటే అమెరికా సౌదీ అరేబియాతో అరేంజ్మెంట్ చేసుకుని క్రూడ్ ఆయిల్ని డాలర్లోనే కోట్ చేయాలని ప్రపంచం మొత్తం మీద ఒక ఆంక్షలు రుద్దింది కాబట్టి మనకి డాలర్లు కావాలి, మనకి క్రూడ్ కావాలి కాబట్టి.
ఓకే.
ఎప్పుడైతే అలా కాకుండా రూపాయల్లోనో లేకపోతే వేరొక కరెన్సీలో కొనుక్కోవడానికి అవకాశం అంటూ మనకు వచ్చిందంటే డాలర్లు అక్కర్లేదు, మన ఇండియా కరెన్సీ కూడా పెరుగుతుంది. ఇండియన్ కరెన్సీ పెరగటం మంచిదా అంటే అందరం అనుకుంటాం సెంటిమెంటల్ గా రూపాయి పెరిగితే మంచిదని, కానీ మన కంట్రీకి ఎక్స్పోర్ట్స్ లో నష్టం.
రూపాయి కనుక పెరిగితే మన ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా నష్టపోతారు. కాబట్టి కొద్దిగా గొప్ప బ్యాలెన్స్ చేసుకుంటూ డాలర్ తగ్గితే మనము తగ్గిస్తాం, డాలర్ పెరిగితే మనము పెరుగుతాం. కానీ తెలిసే కావాలని చేయం. అందుకే ట్రంప్ అంటూ ఉంటారు, చైనా ఇండియా కూడా కొంతవరకు కరెన్సీ మ్యానిపులేట్ చేస్తాయంటారు. మ్యానిపులేట్ చేస్తారు అంటే మీరు చేసిన మ్యానిపులేషన్ మూలంగా మనం చేయవలసి వస్తుంది, ప్రపంచం అంతా చేయవలసి వస్తుంది. అందువల్ల డాలర్కు ఎదురుగా రూపాయి బలపడక తప్పదు, వీక్ అయ్యే అవకాశాలు బాగా తక్కువ అని చెప్పొచ్చు. ఇండెక్స్ బలపడక ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు. ఈ సంవత్సరం ఆఖరి లోపల పీక్ దాటం నా లెక్క ప్రకారం నమ్మకంగా ఆశించవచ్చు.
ప్రసాద్ గారు, ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు డిఫెన్సివ్ స్టాక్స్ పార్టిసిపేషన్ ఎంత ఉండాలి పోర్ట్ఫోలియోలో, డైవర్సిఫైడ్ స్టాక్స్ ఎలా ఉండాలి, లేదు ఇవన్నీ వద్దు మనకు అనుకుంటే సిప్లు పై మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే సిప్ అంటే అర్థం ఏంటంటే అందరూ ఒక రకమైనటువంటి ఊహల్లోకి వెళ్ళిపోతారు. మంచి కంపెనీ ఏరుకుని మంచి కంపెనీలో నెల నెలా కొనుక్కుంటాను, లేదా మ్యూచువల్ ఫండ్ లో కొనుక్కుంటాను అంటారు. అలా ఊరికే తాయిలాలు ఎవరికి దొరకవండి. మీరు ఖచ్చితంగా పేపర్ మీద పెన్ను పెట్టి ఖచ్చితంగా స్టడీ చేసే కెపాసిటీ ఉండాలి, లేదా మీకోసం పనిచేసే వాళ్ళన మీకు అందుబాటులో ఉండాలి. అలా లేకపోతే కనుక మ్యూచువల్ ఫండ్ బెటర్ అని చెప్పినా కానీ మ్యూచువల్ ఫండ్స్ లోనైనా కొద్దిగా గొప్ప జాగ్రత్త పెట్టాలి. పోతే డిఫెన్స్ స్టాక్స్ అన్నారు. ఇవాళ నుంచి డిఫెన్స్ స్టాక్స్కి అవకాశాలు బాగా ఉన్నమాట నూటికి 100 పాళ్ళు నిజం. కానీ దురదృష్టవశాత్తు డిఫెన్స్ లో ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఉన్న ప్రతి షేరు కూడా ఎక్కడైనా ఒకటి అరా షేర్లు తప్పితే దాదాపుగా 18 షేర్లు మేము చూస్తే ఏ షేరు కూడా ఇక్కడ నుంచి ఇప్పుడు వరకు ఉన్న లాభాల ప్రకారం చూస్తే పెరగడానికి అవకాశం లేదు. ఇండస్ట్రీకి అవకాశాలు బాగున్నాయి, కాకపోతే ఆ అవకాశాలు రావడానికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టొచ్చు. అంటే ఇప్పుడు నుంచి కొనుక్కుని 2 ఏళ్ళు ఓపిక చేసే ఓపిక, వెయిట్ చేసే ఓపిక రిటైల్ ఇన్వెస్టర్స్ లో ఉండదు. అందువల్ల డిఫెన్స్ ఇండస్ట్రీలో ఈ లెవెల్స్ లో పెట్టుబడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. At the same time Garden Reach Ship Building నిన్న మొన్న రిజల్ట్స్ వచ్చాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. అందులో మాత్రం పెట్టుకోవచ్చు, ఎందుకంటే మార్చ్ రిజల్ట్స్ వచ్చాయి, మార్చ్ రిజల్ట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. రిజల్ట్స్ బాగుంటే కొనండి, కానీ ఊరికే హైప్ వచ్చిందని మాత్రం కొనకండి.
శ్రీరామ్ గారు, ప్రపంచంలోని 10 అగ్రశ్రేణి ఆర్థిక వ్యవస్థల్లో బ్రిటన్ మినహా మిగతా దేశాల కరెన్సీ విలువలు 2024లో 4% మేర తగ్గిపోయాయి. ప్రస్తుతం ట్రంప్ టారిఫ్తో డాలర్పై ప్రతికూల ప్రభావం పడుతోంది. ఇలాంటప్పుడు రూపాయి ఇబ్బంది పడకూడదు అంటే రిజర్వ్ బ్యాంక్ ఎలాంటి చర్యలు చేపట్టాలి?
ఈ ప్రశ్నకి సమాధానం మీకు చాలా వివరంగా చెప్పాలి. ఎందుకంటే రిజర్వ్ బ్యాంకు ఏమీ చేయలేదు సార్. డాలర్ యొక్క విలువ పెరగటానికి తరగటానికి రిజర్వ్ బ్యాంక్ ప్రమేయం చాలా తక్కువ. చేయాల్సిందంతా ప్రభుత్వమే. కారణం ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ మానిటరీ పాలసీని చేసి ఒక డాలర్ని మన దేశంలోకి రావడానికి ఏదన్నా ఇక్కడున్న డిపాజిట్ రేట్లను పెంచి కొంతవరకు చేయగలదు, కానీ పూర్తిగా వారి చేతుల్లో ఏమి ఉండదు. ఈ రిజర్వ్ బ్యాంక్ యొక్క పాత్ర చాలా తక్కువ. ఇది మీరు అడిగింది ఏంటంటే ఎలాగా ఈ యూరోపియన్ కరెన్సీస్ అన్నీ కూడా తగ్గినాయి కాబట్టి ఈ డాలర్ యొక్క ప్రభావం ఏముంటుందన్నారు. కాబట్టి మనకి డాలరు తగ్గితే మనకేం ట్రంప్ ప్రభావం కానీ ఇంకో ప్రభావం కానీ మన మీద ఏం ఉండకపోవచ్చు. ఈ టారిఫ్లు అవి అతను సరి చేసుకుంటున్నాడు కాబట్టి ఇంకా డాలర్ స్ట్రాంగ్ అవుతుందని అనిపిస్తుంది, కానీ నాకు వీక్ అవుతుందని అనిపించట్లేదు. ఈవేళ అతను తనకి బద్ధశత్రువులైన రష్యాతోటి మాట్లాడుతున్నాడు, చైనాతోటి చేయగలుగుతున్నాడు. కాబట్టి ఈ టారిఫ్లు, ఈ యుద్ధం ఇవన్నీ కూడా సమసిపోయేలా కనపడుతున్నాయి. ఒకసారి ఇవి సమసిపోతే న్యాచురల్గా ఏమవుతుంది, అమెరికా యొక్క ఆర్థిక శక్తి ఇంకా బలపడిపోతుంది. బలపడడం వల్ల ఆయన ఏమన్నాడు, మేక్ my America great మాగా అంటున్నాడు. అలాంటప్పుడు ఏమవుతుంది, డాలర్ యొక్క బలం పెరుగుతుంది. డాలర్ ఎప్పుడైతే స్ట్రెంగ్త్ అవుతుందో అన్ని కరెన్సీలు ఆటోమేటిక్గా వీక్ అవుతాయి. ఈ డాలర్ యొక్క విలువ దేని మీద ఆధారపడి ఉంటుందో మీకు చెప్పాలి. దీనికి ఏంటంటే ఒక డాలర్ ఇండెక్స్ అని 1973లో అక్కడ ఫెడరల్ రిజర్వ్ తయారు చేసింది. 6 కరెన్సీలు ప్రపంచంలో ప్రసిద్ధమైన కరెన్సీల్లో euro, Japanese yen, Swiss franc, Swedish krone, అట్లాగే ఇంకొకటి ఒకటి రెండు కరెన్సీలను కలిపి వాటి వెయిటెడ్ యావరేజ్ తీసుకుని వాటి యొక్క దాన్ని యావరేజ్ని బట్టి డాలర్ యొక్క విలువ నిర్ణయించబడుతుంది. అది 100 కన్నా పైన ఉందంటే డాలరు చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు, 100 కన్నా దిగువన ఉందంటే అది డాలర్ వీక్ అయినట్టు. ఈ మన రిజర్వ్ బ్యాంకు ఆ ఇండెక్స్ని చూసుకుంటుంది, చూసుకుని ఆ వాల్యూ దగ్గరికి తీసుకొస్తుంది అనమాట. ఎందుకంటే ఏ వస్తువైనా ఒక స్టెబిలైజ్ అవ్వాలి. ఊరికే ఈ రోజున 50 రూపాయలు ఉండి రేపు 80 రూపాయలు ఉండి ఇంకో రోజు మళ్ళీ 30 రూపాయలకు వచ్చి మళ్ళీ 100 రూపాయలకు వచ్చి ఇలా ఉంటే
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో రిజర్వ్ బ్యాంక్ నిశితంగా పరిశీలిస్తూ ఉండాలి తప్ప ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదంటారా?
చెప్పండి, ఇప్పుడు ఏం చేయగలదు రిజర్వ్ బ్యాంకు?
రైట్,
ప్రస్తుత పరిస్థితుల్లో రిజర్వ్ బ్యాంక్ చేయగలిగే అవకాశం కూడా ఏం లేదు, వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు కదా. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ పాత్ర ఈ ఎక్స్చేంజ్ కరెన్సీ వాల్యూలో ఎక్కువ ఉండదు సార్. ఇది అక్కడ ఓన్లీ ఎక్కడ ఉంటుందంటే అమెరికాలో ఉంటుంది. ఈ ఫెడరల్ ఎప్పుడైతే ఆ వ్యవస్థలో వాళ్ళు ఏం చేస్తారంటే 2013లో మీకు గుర్తుందో లేదో క్రీమియా వార్ వచ్చింది, అది న్యూక్లియర్ వార్కు వెళ్ళే ప్రమాదం వచ్చింది.
అవును,
అలాగే వాళ్ళు మొత్తం ప్రపంచం అంతా వడికిపోయింది, ఈ మళ్ళీ ప్రపంచ యుద్ధం వస్తుందేమో అని. దాంతోపాటు ఏమైందంటే ట్యాంపర్ తంత్రం అని ఒక ప్రత్యేకమైన ఒక అస్త్రాన్ని ఉపయోగిస్తామని వాళ్ళు అనౌన్స్ చేశారు. అంటే దానివల్ల ఆ ట్యాంపర్ తంత్రం వల్ల ఏమవుతుందంటే బాండ్స్ మీద రేటు పెంచుతారు. పెంచడం వల్ల ప్రపంచంలో ఉన్న డబ్బు అంతా డాలర్లకు వచ్చేస్తుంది. అది అలా అనౌన్స్ చేయగానే ఒక ఫ్లోలాగా వచ్చేసి డాలర్ విపరీతంగా స్ట్రాంగ్ అయిపోయింది, అన్ని కరెన్సీలు పడిపోయినాయి. అది చేయకుండానే అలాంటివి చేయడానికి అమెరికాలో అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ వ్యవస్థ చాలా స్ట్రాంగు, అక్కడ ఆ కరెన్సీ రిజర్వ్ కరెన్సీ దానికోసం ప్రపంచం అంతా ఎదురు చూస్తోంది, కొనుక్కుంటోంది. ఏదైనా డాలర్ మీద ఆధారపడి మిగతా కరెన్సీలు ఉంటున్నాయి. కానీ మిగతా కరెన్సీలు ఇప్పుడు కువైట్ కరెన్సీ ఉంది సార్, అది 300 రూపాయలు ఉంది.
రైట్,
కానీ దానికి ఎవరు నమ్మరే.
చైనా ఆర్థిక వ్యవస్థ చాలా గొప్పగా ఉందని చెప్తున్నారు, కానీ అక్కడ ఎవరు డబ్బు పెట్టరే, ఎందుకంటే దాని మీద నమ్మకం లేదు. ఆ నమ్మకం ఉన్నది అత్యంత స్వయం స్వశక్తి కలిగిన ఆర్థిక వ్యవస్థ అమెరికా. అందుకని ప్రతిదీ కూడా దాని యొక్క దాని డాలర్ తోటి మిగతా కరెన్సీలన్నీ నడుస్తాయి. కానీ మిగతా కరెన్సీల యొక్క స్ట్రెంగ్త్ ఎంత ఉన్నా అదేమీ సమస్య పోదు, అదేమీ తగ్గిపోదు.
రైట్ అండి, మళ్ళీ వద్దాం.
దానికి ఉన్న డామినెన్స్ అది కంటుంది. అలాగే
ఓకే ప్రసాద్ గారు, మార్కెట్లు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియని పరిస్థితుల్లో కొత్త మదుపర్లు పెట్టుబడులు పెట్టాలంటే ఆలోచించే పరిస్థితి వస్తుంది. ఇన్వెస్టర్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మేలు?
కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ప్రధానంగా చేయవలసింది చెప్పాను కదండి, కంపెనీల యొక్క పనితీరు చూడాలంటే మనం ఒక వస్తువు కొనాలి అంటే వస్తువు తయారీ చేయడానికి ఏమేమి వస్తువు, అందులో ఏమేమి పార్ట్లు వాడారో అవి నాణ్యమైనయో లేవో చూసి పైన ఉన్నటువంటి వస్తువును కొనాలి. అందుకే బ్రాండ్కి వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఇలా మనం కంపెనీలు కనుక కొనాలి అంటే మీరు కంపెనీలో రేటు తగ్గిందనో రేటు పెరిగిందనో మీరు డెసిషన్స్ తీసుకోవడం మొదలుపెట్టారు అంటే ఆ కంపెనీకి ఉన్నటువంటి బేసిక్ స్ట్రెంగ్త్ కన్నా పైన కనపడేటువంటి రూపురేఖల ప్రకారం మీరు డిసైడ్ చేస్తున్నారని, అది చాలా ప్రమాదభరితం. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే రైల్వే స్టాక్స్ అందరూ కొంటున్నారని ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అని ఫోమో అంటాం. అందరూ కొంటున్నారు కాబట్టి నేను కొంటాను, వాళ్ళకి లాభం వచ్చిందంట వీళ్ళకి లాభం వచ్చిందంట అని తెలిసి తెలియక అందరూ కొంటారు. అలా కొనకూడదు. అంటే never get into the biased environment ఉండకూడదు, హైప్లోకి వెళ్ళకూడదు. Never believe on rumours. మీరు చేయవలసిందల్లా ప్రతి కంపెనీ 3 నెలలకు ఒకసారి రిజల్ట్స్ డిక్లేర్ చేస్తూ ఉంటుంది కాబట్టి మీరు కొనాలనుకునే కంపెనీ డిసైడ్ చేసుకునే ముందు మీరు నిర్ణయించుకోవాల్సిందంటే నాకు లాభం వచ్చే కంపెనీ నేను ఇష్టపడతాను అనుకోవాలి. కానీ నేను ఇష్టపడిన కంపెనీలో నాకు లాభం రావాలని కోరుకోవటం మొదలైతే మీ యొక్క దృష్టి మీకు ఇష్టపడిన కంపెనీ మీదే ఉండి అనేక అవకాశాలు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. మనీ ఎక్కడొచ్చినా కూడా మనకు లాభమే వస్తుంది కాబట్టి మనం చేయవలసిన పనల్లా మనకు లాభం వచ్చే కంపెనీలు ఎన్నుకునేటువంటి ప్రక్రియ చేపట్టాలి. అలా చేపట్టడానికి మనకు తెలియదు, నాలెడ్జ్ లేదు అనుకుంటే ప్రస్తుతానికి చేయవలసింది మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుకోవటం, లేదా కొద్దో గొప్ప ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉంటే మీకు ఫీజు తీసుకున్నా కూడా మీకు సలహా సరిగ్గా ఇస్తారని నమ్మకం కుదిరేదాకా పరిశీలించి తర్వాత నిర్ణయించాలి.
రైట్ అండి,
అంతేగాని గుడ్డెద్దు చేలో పడినట్టుగా పడితే మాత్రం ప్రమాదం వస్తుంది.
రైట్ అండి. శ్రీరామ్ గారు, ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగినా రూపాయి ఎందుకు అంత జోరు కనబరించలేకపోతుంది? ఏం చేస్తే పరిస్థితి మారే ఛాన్స్ ఉంటుంది?
ఓకే, ప్రపంచంలో మంది నాలుగోది కాదు, క్షమించండి, ఐదోది, పోనీ నాలుగోదిగా తీసుకున్న వ్యవస్థ జీడిపిలో నాలుగోది అనుకోండి. కానీ పెర్ క్యాపిటా ఇన్కమ్లో మంది ఎంతో తెలుసా అండి? 194 దేశాల్లో మంది 136వ దేశంలో ఉంది పెర్ క్యాపిటా ఇన్కంలో. మన దగ్గర 145 కోట్ల జనాభా తయారు చేసే సంపదని 145 కోట్ల మంది కన్జంప్షన్ చేస్తున్నారు. అందుకని ఇక్కడ కన్జంప్షను, ప్రొడక్షను ఇవన్నీ కలిపి మనం జీడిపిని కడుతున్నాం కాబట్టి మన జీడిపి పెరిగింది. కానీ ఈ ఇంగ్లాండు లేదా ఈ ఫ్రాన్సు, జర్మనీ, ఆ దేశాలు ఎంత చిన్న దేశాలండి. వాటితోటి మనం వాటి పక్కనే ఉంటున్నాం మనం. వాటికి మనకి చాలా తక్కువ డిఫరెన్స్ ఉంది. వాళ్ళది 4 ట్రిలియన్లు అయితే మనది 3.9, 3.8 ట్రిలియన్ల దగ్గర ఉంది. ఆ దేశాల యొక్క జనాభాని చూసుకుని వాళ్ళ యొక్క ప్రగతిని చూడాలి. కానీ మీరు ఈ దేశంలో 5వ స్థానానికి వచ్చింది అన్న 3వ స్థానానికి వెళ్ళిపోతుంది అంటే లాభం ఏముంది సార్?
మరేం చేయాలంటారు?
స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎంత ఉంది? స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఏమిటి మన ప్రజల యొక్కది? మీరు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ చూసుకుంటే 134వ దేశం భారతదేశం. పాకిస్తాను మనకన్నా 30 స్థానాల కింద ఉండి 164వ స్థానంలో ఉంది. ఇవి చూడాలి సార్ మనం. ఏదైనా ఒక దేశం యొక్క సంపద, వాటి యొక్క గొప్పతనం, ఆ దేశం యొక్క రూపాయి, ఆ రూపాయి కానీ ఆ కరెన్సీ యొక్క విలువ పెరగాలంటే ప్రతి మనిషికి సగటు ఆదాయం పెరగాలి. దానికి మనం అనేక రకాలైన కృషి చేయాలి.
Okay
ఉదాహరణకి మనం ఎక్కువగా దెబ్బతింటుంది ఎక్కడ? మనం ఇంపోర్ట్స్ చేసుకుంటున్నాం, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఏమీ చేయలేకపోయాను.
okay
చిన్న విషయం చెప్పగలను ఇక్కడ మీకు. మరి సరే మళ్ళీ మనం వద్దాం.
రైట్ సార్. ప్రసాద్ గారు, బంగారం కొనాలంటే జనం భయపడే పరిస్థితి ఉంది. సమీప భవిష్యత్తులో పసిడి ధరలు దిగొచ్చే అవకాశం ఉందా? బంగారంపై ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఆభరణాలు కొనటం మేలా లేక గోల్డ్ బిస్కెట్స్ ఎంచుకోవడం మంచిదా?
ఫస్ట్ బంగారం కొనక తప్పదు, గ్యారంటీగా కొనుక్కుంటాను అంటే మీరు చెప్పిన ఆభరణాలు కొనకూడదు, బిస్కెట్లు కొనకూడదు. రెండింటికి కూడా కొద్ది గొప్ప దాచుకోవడం కష్టం, అందువల్ల ప్రమాదాలు ఉంటాయి. రెండో, దాని అన్నిటి వల్ల డిజిటల్ గోల్డ్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు అంటే డిజిటల్ గోల్డ్ కొనుక్కున్నట్లయితే మీరు ఎక్కడా దాయవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. ఏ రోజు కావాలంటే ఆ రోజు చిటికేస్తే వచ్చేస్తే తప్పితే ఆ గోల్డ్ జ్యువెలరీ దగ్గరికి వెళ్ళి అమ్ముకోవాల్సినటువంటి అగత్యం రాదు. అందువల్ల డిజిటల్ గోల్డ్ కొనుక్కోవాలి. అది వందలతో కొనుక్కోవచ్చు, వేలతో కొనుక్కోవచ్చు, కోట్లతోనైనా కొనుక్కోవచ్చు. ఎంత కావాలంటే అంత అప్పుడు కూడా అమ్ముకోవచ్చు. అది బెస్ట్ మార్గం అవుతుంది. ఇకపోతే రెండోది మీరు అడిగింది, ఇప్పుడు బంగారం తగ్గొస్తుందా అన్నారు. బంగారం అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక ఆస్తిగా పరిగణించబడుతుంది, కానీ అది నిరర్ధక ఆస్తి. అంటే కరెక్ట్గా చెప్పాలంటే దాని అంతటా అది ఏమీ కూడా ఉత్పత్తి చేయదు, ఉత్పాదకత ఉండదు. దానిలో ఏమీ చేయలేక ఎక్కడన్నా పెట్టాలంటే భయపడిన వాళ్ళు దాచుకోవడానికి వాడే సాధనం. నిజంగా చెప్పాలంటే ప్రభుత్వాలు ప్రతి దేశం కూడా తమ యొక్క డబ్బును రిజర్వ్ కరెన్సీలో గోల్డ్లో పెట్టి దానికి ప్రత్యామ్నాయంగా లోకల్గా కరెన్సీ సప్లై చేయాలి అని రూల్ ఉండేది. కానీ అమెరికా ఇప్పుడు వరకు మనం తిట్టిపోసుకుంటున్నటువంటి అమెరికా చేసింది ఏంటంటే బ్రెటన్ వుడ్స్ అనే ట్రీట్మెంట్ ఒక అగ్రిమెంట్ ప్రకారం 1970s మేము గోల్డ్ను దాయము, మాకు ఇష్టం వచ్చిన కరెన్సీ ప్రింట్ చేసుకుంటాము, మీరు కావాలంటే తీసుకోండి లేకపోతే లేదు అని చెప్పడంతో అది విచ్చలవిడిగా కరెన్సీ రావడం మొదలైంది. దానికి కారణం సౌదీ అరేబియాతో అగ్రిమెంట్ కుదుర్చుకుని మీరు క్రూడ్ ఆయిల్ని ఎప్పుడు డాలర్ కొట్టేయండి అంటాం.
కంక్లూడ్ చేయండి sir.
అందువల్ల తగ్గొస్తుందా అంటే కొద్దిగా మనస్సు శాంతి కనుక వచ్చినట్లయితే టారిఫ్ వార్లు, యుద్ధాలు కనుక భయం తగ్గితే, ఆల్రెడీ తగ్గిపోయినాయి, ఇంకా తగ్గుతాయి కూడా. తగ్గితే గోల్డ్ పెరగటం మాత్రం కష్టం. తగ్గొస్తుందా అంటే కొద్దిగా గొప్ప అన్ని గవర్నమెంట్లు కొంటున్నాయి కాబట్టి డాలర్ను తగ్గించడానికి వెంబడి తగ్గకపోవచ్చు, కానీ ఇక్కడి నుంచి పెరిగే అవకాశం తక్కువ.
Okay, right sir. Right. Sriram గారు, చరిత్రలో ఎప్పుడైనా డాలర్కు ధీటుగా రూపాయి విలువ ఉండేదా? తర్వాత కాలంలో రూపాయి ఎందుకు దిగజారుతూ వస్తుంది? కొంచెం బ్రీఫ్గా చెప్పండి.
ఇది మీరు స్వాతంత్రం రాకముందు ఈ డాలర్ విలువ అసలు లేదు. లేదంటే మనకి అప్పుడు డాలర్ లేదు. ఇది ఈ మనకి Indian currency is linked to British pound, sterling pound తోటి ఉండేది. అప్పుడు అసలు డాలర్ని మనం ఎవరు పట్టించుకోలే. కానీ తర్వాత ఏమైంది, ఈ బ్రెటన్ వుడ్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత ఈ ప్రపంచ యుద్ధాన్ని నుంచి జరిగిన నష్టాన్ని నివారించుకోవడానికి, పునర్నిర్మించుకోవడానికి ట్విన్ బ్రదర్స్ కింద ఇవి బయలుదేరి, ఏది IMF plus World Bank reconstruction కోసం. అప్పటి నుంచి వాళ్ళు ఏం చేశారు, డాలర్నే ప్రపంచ కరెన్సీగా నిర్ణయించారు. నిర్ణయించడంతో మొత్తం సినేరియో మారిపోయింది. మనం ఆ రోజున డాలర్ స్టార్ట్ అయ్యేటప్పుడు 4 రూపాయలతో స్టార్ట్ అయినట్టుంది. ఇండిపెండెన్స్ అయిన తర్వాత ఒక రూపాయికి ఒక డాలర్కి 4 రూపాయలు ఉండేది.
ఓకే
అది ఈవేళ 20 రెట్లు పెరిగి ఇంత పైకి వెళ్ళింది.
ఓకే, కంక్లూడ్ చేయండి sir.
కాబట్టి మీరు అడిగినట్టు మనం ఇప్పుడు ఏమీ అంత చేయటానికి ఏం అవకాశం లేదు సార్. ఈ డాలర్ పెరుగుతూనే ఉంటుంది, మనం దాన్ని భరించాల్సిందే.
Right sir. Right sir. ధన్యవాదాలు ప్రసాద్ గారు, ధన్యవాదాలు శ్రీరామ్ గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.